కలియుగంలో వెలిసిన ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడు కొలువైన తిరుమల ప్రసాదం ఈరోజు అపచారానికి గురైందంటే అది ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవాలి అందరూ. ముందుగా ఈ అపచారానికి కారణమైన ఎవరు అనేది తెలియాలంటే ఇది ఎందుకు వచ్చిందంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే విషయాన్ని ప్రేరేపించారు. అలాగే దీనికి స్పందనగా ఈవో శ్యామలరావు గారు వివరంగా తెలియజేశారు. నెయ్యి లడ్డూలో నెయ్యి ఎక్కువ కలుపుతారంట. ఆ నెయ్యి అనేది తక్కువ రేటుకి దొరుకుతుంది కాబట్టి ఎందుకు అంత తక్కువ దొరికింది అనే వివరానికి వెళ్తే టెస్ట్ చేసి చూస్తే దాంట్లో జంతు వ్యర్థం అనేది లభిస్తుందని తెలియజేశారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియాలంటే ఈ లడ్డూకున్న ప్రాముఖ్యత మూడు వందల సంవత్సరాల క్రితం ఈ లడ్డూ ప్రసాదం స్టార్ట్.